Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మేము ముందుకు తీసుకురావడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా లాస్ట్ సిక్స్ మంత్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ పీడిఎఫ్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. దీన్ని ఇప్పుడు జస్ట్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఈ పీడిఎఫ్ని మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. మంత్ వైజ్గా కావాలనుకుంటే twenty five twenty five rupees చెల్లించి మీరు పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకా T S P S C group two test series అనేది లాంచ్ చేయడం జరిగింది. ఇప్పటికే మనం చాలా టెస్ట్లు అయితే అప్లోడ్ చేసాం. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా అయితే టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ప్రతి ప్రశ్నకు మీకు ఇక్కడ వివరణ ఉంటుంది. పూర్తి సిలబస్ అనేది కవర్ అవుతుంది. సో టూ నైంటీ నైన్ రూపీస్కి దీన్ని అయితే మీకు అందించడం జరుగుతుంది. ఇంకా గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించి జనరల్ ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ టెస్ట్కి సంబంధించిన వీడియో కోర్స్ కూడా తీసుకురావడం జరిగింది. అండ్ తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించిన పది గ్రాండ్ టెస్ట్ అనేది ఇప్పుడు వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. దీనిలో మీకు ఫుల్ వీడియో కోర్స్ వస్తుంది. అండ్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా, టాపర్స్ యొక్క హ్యాండ్ రైటింగ్ నోట్స్ మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఇతర అన్ని పోటీ పరీక్షలు యూజ్ అయ్యేటువంటి రీజనింగ్ సంబంధించిన కోర్స్ అనేది నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. విత్ టెస్ట్ సిరీస్ కూడా దీని ద్వారా అయితే అందించడం జరుగుతుంది. అండ్ తెలంగాణ కల్చర్కి సంబంధించి టాప్ హండ్రెడ్ బిట్స్కి సంబంధించినటువంటి టెస్ట్ అనేటువంటి జస్ట్ థర్టీ రూపీస్కి అందించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఏటా ఉద్యోగాల భర్తీ అనే టైటిల్ తోటి మనం ఈనాడులో ఒక న్యూస్ అయితే చూడవచ్చు. రెండు వారాల్లో ఉద్యోగ క్యాలెండర్, స్పష్టంగా నోటిఫికేషన్లు, పరీక్షలు, ఫలితాల తేదీలు, షెడ్యూల్ ప్రకారమే గ్రూప్ టూ నిర్వహణ, ప్రభుత్వం అడుగులంటూ మనం ఈనాడులో ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. ఉద్యోగ క్యాలెండర్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో నిరంతర ఉద్యోగ నియామక ప్రక్రియను చేపట్టేందుకు ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు నిరుద్యోగులు ఎదురు చూడవలసిన అవసరం లేకుండా ఏటా నోటిఫికేషన్లతో కూడినటువంటి ఉద్యోగ క్యాలెండర్ నిర్వహించేందుకు సమాయత్తమవుతుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఈ ఏడాదికి సంబంధించి రెండు వారాల్లో ఉద్యోగ క్యాలెండర్ విడుదల చేయాలని నిర్ణయించింది. TGPSC భర్తీ చేసేటువంటి group one, group two, group three, group four ఉద్యోగాలతో పాటు గురుకులాలు కావచ్చు, పోలీసు, వైద్య నియామక బోర్డుల నోటిఫికేషన్లు, ఇతర విభాగాల పోస్టులన్నింటినీ ఇందులో పొందుపరచనుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఉద్యోగ క్యాలెండర్ విడుదలపై నిర్ణయం తీసుకున్నట్లు ముఖ్యమంత్రి కార్యాలయ వర్గాలు వెల్లడించినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ముసాయిదా నోటిఫికేషన్ సిద్ధం అంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏటా జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగ ప్రకటనలు వెలువరించేందుకు ప్రభుత్వ విభాగాలు ఎప్పటికప్పుడు ఖాళీలను గుర్తించాలని TGPSC అన్ని విభాగాలకు లేఖలు రాసింది. సో ప్రామాణిక ముసాయిదా ఉద్యోగ నోటిఫికేషన్ సిద్ధం చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. ప్రభుత్వ విభాగాధిపతులు నియామక బోర్డుల నుంచి అవసరమైనటువంటి ప్రతిపాదనలు స్వీకరించి తుదురుపు తీసుకు తీసుకువచ్చిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీన్ని పరిశీలించి కొన్ని సూచనలు చేశారు. రానున్నటువంటి మూడేళ్లలో పదవి విరమణ చేరున్నటువంటి వారితో ఏర్పడేటువంటి ఖాళీలు గుర్తించాలని, అసలు ఖాళీల సంఖ్యతో ప్రమేయం లేకుండా ఏటా group one, group two, group three, group four service ఉద్యోగాల నోటిఫికేషన్లు తప్పనిసరిగా ఉండాలని, ఉద్యోగార్థులు నిరుద్యోగులు తమ భవిష్యత్తును నిర్మించుకునేందుకు ఉపయోగపడేలా జాబ్ క్యాలెండర్ ఉండాలని సీఎం ఆదేశించినట్లు సమాచారం అంటే ఇక్కడ చూడవచ్చు. Union Public Service Commission U P S C తరహాలో పరీక్షలు నిర్వహించేందుకు వీలుగా సీఎం స్వయంగా అక్కడికి వెళ్ళి చైర్మన్తో మాట్లాడి విధానాల్ని తెలుసుకొని విధానాలు తెలుసుకున్నటువంటి విషయం తెలిసిందే అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ముసాయిదా క్యాలెండర్లో స్వల్పంగా మార్పులు అనంతరం త్వరలోనే ఏటా ఉద్యోగ నోటిఫికేషన్ల జారీకి ఉత్తర్వులు జారీ జారీ కానున్నాయి. సో రాష్ట్ర జాబ్ క్యాలెండర్ రూపకల్పన కార్యాచరణలో మనకు TGPSC ప్రధాన భూమిక పోషించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇందులో ఈ నెలలో ఏ నోటిఫికేషన్లు ఇస్తారు, ఏ నెలలో ఏ నోటిఫికేషన్లు ఇస్తారు, ఏ నెలలో పరీక్షలు జరుగుతాయి, నియామక ప్రక్రియ ఎప్పుడు పూర్తవుతుందన్న అంశాలతో అంశాలపై స్పష్టమైనటువంటి గడువు ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ గడువులోగా ఉద్యోగ నియామకాలు పూర్తవుతాయి. సో న్యాయ వివాదాలు తలెత్తకుండా సర్వీస్ నిబంధనలు ఎప్పటికప్పుడు అప్డేట్ చేయడం, అదేవిధంగా ఉద్యోగ ఖాళీల గుర్తింపు, ప్రభుత్వం నుంచి అనుమతుల్ని వేగంగా లభించేలా కార్యాచరణ సిద్ధమైందని సీఎంఓ వర్గాలు పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. మరోవైపు గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్ష ఫలితాలు త్వరలోనే విడుదల కానున్నాయి. గత ప్రభుత్వం హయాంలో పరీక్ష నిర్వహణలో లోపాలు, ప్రశ్నపత్ర లీకేజ్ కారణంగా రెండుసార్లు ప్రిలిమినరీ పరీక్ష రద్దయింది. సో పూర్వ నోటిఫికేషన్ రద్దు చేసి కొత్త ప్రభుత్వం అదనపు ఉద్యోగాలు కలిపి ఐదు వందల అరవై మూడు పోస్టులతో కొత్త ప్రకటన అయితే ఇచ్చింది. అదే ప్రిలిమినరీ పరీక్షను జూన్లో కమిషన్ పూర్తి చేసింది. ఈ ఏడాది అక్టోబర్లో ప్రధాన పరీక్షలు నిర్వహించేందుకు షెడ్యూల్ ప్రకటించింది. అలానే గ్రూప్ టూ పరీక్షలను షెడ్యూల్ ప్రకారమే ఆగస్టులో పూర్తి చేసేందుకు సర్కార్ సమాయత్తమవుతుందని చెప్పేసి ఇక్కడ మనకు ఈనాడులో దీనికి సంబంధించినటువంటి న్యూస్ అయితే చూడవచ్చు. సో ఇదే న్యూస్ ఈరోజు దాదాపు మనకు అన్ని న్యూస్ పేపర్లు అయితే రావడం జరిగింది. ఇక్కడ మనం వెలుగులో కూడా చూసినా కూడా సో రెండు వారాల్లో జాబ్ క్యాలెండర్ అని చెప్పి చూడవచ్చు. ఇక షెడ్యూల్ ప్రకారమే పరీక్షల నిర్వహణ, ఇప్పటికే కసరత్తు పూర్తి చేసిన సర్కారు సీఎం సూచనతో తుది తుది మెరుగులు. సో షెడ్యూల్ ప్రకారమే ఆగస్టులో గ్రూప్ టూ అంటూ కూడా ఇక్కడ మనకు వెలుగులో కూడా ఇదే న్యూస్ అయితే చూడవచ్చు. ఇక్కడ దానికి సంబంధించిన కంటిన్యూషన్ న్యూస్ కూడా ఇచ్చారు. ఇక నెక్స్ట్ ఇక్కడ దిశ న్యూస్ పేపర్లో కూడా సేమ్ చూడవచ్చు. రెండు వారాల్లో జాబ్ క్యాలెండర్, కసరత్తు పూర్తి చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం, సీఎం సూచనలతో తుది మెరుగులు, షెడ్యూల్ ప్రకారమే పరీక్షల నిర్వహణ, మేనిఫెస్టోలో హామీ అమలు కోసం చర్యలు అంటూ ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ సాక్షిలో కనుక చూసినట్లయితే త్వరలో జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. విపక్షాల రాజకీయాలకి కౌంటర్ ఇవ్వాలని భావిస్తున్నటువంటి కాంగ్రెస్ సర్కారు, విద్యార్థుల ఆందోళనలు, బీఆర్ఎస్ బీజేపీల మద్దతు నేపథ్యం, అదేవిధంగా మేనిఫెస్టోలో పేర్కొన్నట్టు మేరకు కార్యాచరణకు సిద్ధమవుతున్నటువంటి ప్రభుత్వం నిరుద్యోగుల సమస్యలను ఎప్పటికప్పుడు తన దృష్టికి తీసుకురావాలని పార్టీ నేతలకు సీఎం రేవంత్ ఆదేశం. బీఆర్ఎస్ అదేవిధంగా బీజేపీలపై కాంగ్రెస్ నేతలు ధ్వజం అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే నిరుద్యోగుల సమ సమస్యలపై ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి రాజకీయానికి కౌంటర్ ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో గ్రూప్స్ ఉద్యోగ పోస్టులను పెంచడానికి డిమాండ్ చేస్తూ విద్యార్థి నేత మోతీలాల్ నాయక్ దీక్ష దీక్షకు దిగడం. సో బీఆర్ఎస్ అదేవిధంగా బీజేపీలు దీక్షకు సంఘీభావం ప్రకటించడం, ఉస్మానియా వర్సిటీలో విద్యార్థులు ఆందోళన చేస్తుండడం, సో ఇతర అంశాల నేపథ్యంలో కార్యాచరణకు సిద్ధమవుతుంది. సో అందులో భాగంగా ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న మేరకు జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని భావిస్తుంది. సో నాలుగైదు రోజుల్లోనే ఈ క్యాలెండర్ విడుదల చేసే అవకాశం ఉందంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరోవైపు రాష్ట్రంలో నిరుద్యోగుల సమస్యలపై అధ్యయనం చేసి ఎప్పటికప్పుడు అన్ని విషయాలు తన దృష్టికి తీసుకురావాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి పార్టీ నేతలను ఆదేశించినట్టు ఇక్కడ చూడవచ్చు. గాంధీ ఆసుపత్రిలో విద్యార్థి నేత మోతీలాల్ దీక్షపై ఆరా తీసిన ఆయన నిరుద్యోగుల విషయంలో అలసత్వం ప్రదర్శించవద్దని సూచించినట్టు సమాచారం. ఇక నిరుద్యోగుల సమస్యలు, జాబ్ క్యాలెండర్ విడుదల అంశాలపై పార్టీ అంశాలపై పార్టీ విద్యార్థి యువజన నేతలతో సోమవారమే భేటీ కావాలని ఆయన నిర్ణయి నిర్ణయించిన సాధ్యపడలేదు. త్వరలోనే ఈ సమావేశం కూడా ఉంటుందని తెలుస్తున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లో మనకు ఈ రకమైనటువంటి వార్తలు అయితే రావడం జరిగింది. ముఖ్యంగా చాలామంది గ్రూప్ టూ ఎగ్జామ్ ఉంటుందా ఉండదా అని చెప్పేసి కొంతమంది అయితే కామెంట్ చేస్తున్నారు. సో వీటిని మీరు పట్టించుకోకుండా ఎగ్జామ్ ఉంటుంది అనేటువంటి దృష్టితో మీరైతే మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. పోస్ట్పోన్ అవుతుందా లేదా అనేది మనకు తెలియదు కనుక, అది మన చేతుల్లో లేనటువంటి వర్క్ కనుక మీరు ఉన్నటువంటి వన్ మంత్ టైంను హండ్రెడ్ పర్సెంట్ యూజ్ చేసుకోండి. ఒక టైం టేబుల్ ప్రకారం సీరియస్గా మీరు మీ యొక్క ఫోకస్ మీ యొక్క స్టడీస్ పైన ఫోకస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. డిస్టర్బ్ కాకుండా చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ ఇక్కడ చూసినట్లయితే నిరుద్యోగుల రణభేరి అని చెప్పేసి మనం నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ చూడవచ్చు. పాలమూరు నుంచి సచివాలయం దాకా ధర్నాలతో దద్దరిల్లిన తెలంగాణ. సో మోతీలాల్కు మద్దతుగా కదం తొక్కినటువంటి ఉద్యోగార్థులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో గాంధీలో పోలీసుల దాదాగిరి, ర్యాలీతో అట్టుడికినటువంటి ఉస్మానియా, పరామర్శకు వచ్చినటువంటి పల్లా అరెస్టు, గెల్లు రాకేష్ రెడ్డి జడ్సన్ అడ్డగింత, అరెస్టులను ఖండించినటువంటి బి కేటీఆర్ హరీష్, అదేవిధంగా సిటీ లైబ్రరీలో నిరసనలు, సచివాలయం ముందు ఆందోళన, నల్గొండలో కోమటిరెడ్డి గౌరవ్, సీఎం సొంత జిల్లాలో ధర్నాలు అండ్ మోతీలాల్కు బాసటగా విద్యార్థులు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. అదేవిధంగా ఎమ్మెల్సీ బల్మూరి దిష్టిబొమ్మ దహనం అని చెప్పేసి మనకు నమస్తే తెలంగాణలో ఈ రకమైనటువంటి వార్తలు చూడవచ్చు. సో నిన్న రాష్ట్రం అంతా జరిగినటువంటి నిరసనలకు సంబంధించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. వాటికి సంబంధించిన ఇమేజెస్ కూడా ఇక్కడ చూడవచ్చు. మనకు నమస్తే తెలంగాణలో వచ్చినటువంటి అప్డేట్ ఇది. ఇక నెక్స్ట్ నిరుద్యోగుల లైట్ తీసుకో అంటే ఇక్కడ మనం చూడవచ్చు. నాడు రోడ్డెక్కించి నేడు గప్చుపు, విద్యార్థుల జీవితాలతో కాంగ్రెస్ రాజకీయాలు, ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలకు పాతర నిలదీస్తున్నటువంటి నిరుద్యోగులు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో గత ప్రభుత్వం హయాంలో మమ్మల్ని రోడ్డెక్కించారు, ఉద్యోగాల కోసం రెచ్చగొట్టారు, తీరా మీకు ఉద్యోగాలు రాగానే మమ్మల్ని రోడ్డెక్కించారు, వదిలేశారంటే ఇక్కడ చూడవచ్చు. మా ఉద్యోగాల సంగతి ఏంటి అంటూ పాలక కాంగ్రెస్పై నిరుద్యోగ యువత బగ్గుమంటుంది. అసమగ్ర ఉద్యోగ నియామకాలపై మండిపడుతున్నది. సో అసెంబ్లీ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీల అమలుపై సర్కార్ నిర్లక్ష్యాన్ని నిరుద్యోగులు నిలదీస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. రాష్ట్రంలో ఏ నిరుద్యోగిని కదిలించినా గ్రూప్ వన్ మెయిన్స్కు వన్ is to hundred చొప్పున ఎంపిక చేయాలని అండ్ గ్రూప్ టూలో రెండు వేలు, గ్రూప్ త్రీలో మూడు వేల పోస్టుల సంఖ్య పెంచాలని, డిఎస్సిని వాయిదా వేయాలని డిమాండ్లే డిమాండ్లే ప్రధానంగా కనబడుతున్నట్లుగా ఇక్కడ మనకు ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే సివిల్ సర్వీసెస్ ప్రిలిమ్స్ ఫలితాలు అయితే విడుదల కావడం జరిగింది. మొత్తం పద్నాలుగు వేల నాలుగు వందల ముప్పై మందిని అయితే క్వాలిఫై చేశారు. దీనికి సంబంధించినటువంటి ఆ పీడిఎఫ్ నేను ఆల్రెడీ నిన్న ఈవినింగ్ మన టెలిగ్రామ్లో షేర్ చేశాను, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి.
సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే పదేళ్ళు అధికారంలో ఉండి నిరుద్యోగులకు ఏం చేశారు అంటే ఇక్కడ ఒక ఆర్టికల్ మనం చూడవచ్చు. బీఆర్ఎస్ పై ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ శివసేనారెడ్డి ఫైర్ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మోతీలాల్ను రెచ్చగొట్టి దీక్ష చేయిస్తున్నారని కామెంట్ అంటే ఇక్కడ చూడవచ్చు. పదేళ్ళు అధికారంలో ఉండి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో బీఆర్ఎస్ నేతలు చెప్పాలని యూత్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు శివసేనారెడ్డి డిమాండ్ చేశారు. తమ హయాంలో నిరుద్యోగులకు ఏ మేలు చేయని హరీష్ రావు సిగ్గు లేకుండా ఏడు నెలల కాంగ్రెస్ సర్కారుపై విమర్శ చేస్తున్నారని మండిపడ్డారు. సో బీఆర్ఎస్ నాయకులే మోతీలాల్ నాయక్ను రెచ్చగొట్టి దీక్షకు దింపారని ఆరోపిస్తున్నట్లుగా ఇక్కడ ఒక ఆర్టికల్ మనం వెలుగు న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే జాబ్ క్యాలెండర్పై కదం తొక్కిన నిరుద్యోగులు అంటూ మరొక న్యూస్ పేపర్ చూడవచ్చు. మోతీలాల్ ఆమరణ దీక్షకు సంఘీభావంగా నిరసనలు, మద్దతు తెలిపిన బీఆర్ఎస్ బీజేవైఎం, గాంధీ ఆసుపత్రిలోకి వెళ్లకుండా అడ్డుకున్న పోలీసులు, MLA ML MLA Palla Rajeshwar Reddy arrest అని చెప్పేసి మరొక న్యూస్ పేపర్లో కూడా సేమ్ ఆర్టికల్ ఇక్కడ మనం చూడవచ్చు. సో గెస్ట్ లెక్చరర్స్కు యాభై వేల వేతనం ఇవ్వాలంటూ ఇక్కడ నమస్తే తెలంగాణలో మరొక న్యూస్ చూడవచ్చు. ఆటో రెన్యువల్తో కొనసాగించాలి, పార్ట్ టైం లెక్చరర్స్గా పేరు మార్చాలి, గెస్ట్ లెక్చరర్స్ అసోసియేషన్ డిమాండ్, సెక్రటేరియట్లోకి దూసుకెళ్లే యత్నం, పోలీసులు అడ్డగింత, సిఎస్తో చర్చలంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు గెస్ట్ లెక్చరర్స్కు నెలకు రూపాయలు యాభై వేల చొప్పున వేతనం చెల్లి చెల్లించాలని తెలంగాణ రాష్ట్ర డిగ్రీ గెస్ట్ లెక్చరర్స్ అసోసియేషన్ రాష్ట్ర నేతలు డిమాండ్ చేస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ప్రస్తుతం డిగ్రీ కాలేజీలో పనిచేస్తున్నటువంటి గెస్ట్ లెక్చరర్స్కు ఆటో రెన్యువల్ వర్తింపజేయాలని కోరినట్లుగా ఇక్కడ ఒక ఆర్టికల్ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే మనకి మనకి ఇక్కడ మౌర్య పాలనకు సంబంధించి ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. దాంతోపాటుగా జనరల్ సైన్స్కి సంబంధించినటువంటి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ కూడా ఇక్కడ చూడవచ్చు. అండ్ అదేవిధంగా ఆర్థిక సంఘం సంబంధించిన దానిపైన కూడా వెలుగు సక్సెస్లో ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు. ఒకసారి వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. సో ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే ఇరవై మూడున రాష్ట్ర బడ్జెట్ అంటే ఇక్కడ క్వశ్చన్ మార్క్ తోటి ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. రాష్ట్ర బడ్జెట్ను ఈ నెల ఇరవై మూడున శాసనసభలో ప్రవేశపెట్టే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. కేంద్ర బడ్జెట్ ఈ నెల ఇరవై రెండున పార్లమెంట్లో ప్రవేశపెట్టనున్న నేపథ్యంలో రాష్ట్ర బడ్జెట్పై ప్రభుత్వం సన్నాహాలు ప్రారంభించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఈ నెల ఇరవై మూడున మనకు బడ్జెట్ రాబోతున్నట్లు ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. అమల్లోకి కొత్త న్యాయ చట్టాలు అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ ఆర్టికల్ చూడవచ్చు. ఆల్రెడీ నిన్న కూడా దీనికి సంబంధించి చూసాం. సో మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో తొలి కేసు, ఇది మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. శిక్ష కంటే న్యాయానికే ప్రాధాన్యం షా అంటే ఇక్కడ చూడవచ్చు. సో నాలుగు వందల ఇరవై ఇక మూడు వందల పద్దెనిమిది అంటే ఇక్కడ చూడవచ్చు. మనకి ఏదైతే ఈ ఐపీసీ స్థానంలో ఇప్పుడు తీసుకొచ్చినటువంటి బిఎన్ఎస్ అమల్లోకి రావడంతో ఇక్కడ సెక్షన్ కుదింపు కూడా జరిగిందనమాట. అంతకుముందు నాలుగు వందల ఇరవై ఉంటే ఇప్పుడు మూడు వందల పద్దెనిమిదికి కుదించడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే దేశంలోనే కొత్త న్యాయ చట్టాలను సోమవారం నుంచి అమల్లోకి తీసుకొచ్చినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇండియన్ పీనల్ కోడ్ స్థానంలో మనకు భారతీయ న్యాయ సంహిత కావచ్చు, అదేవిధంగా ఇది కోడ్ ఆఫ్ క్రిమినల్ ప్రొసీజర్ ప్లేస్లో మనకు భారతీయ నాగరిక సురక్ష కావచ్చు, అదేవిధంగా ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ స్థానంలో భారతీయ సాక్ష్య అధినియం అనేటువంటి ఈ మూడు చట్టాలను తీసుకురావడం జరిగింది. మనకు జూలై ఒకటి నుంచి, అంటే నిన్నటి నుంచి మనకు అమల్లోకి వచ్చాయి. సో దీనిలో భాగంగా మనకు మొట్టమొదటి కేసు అనేటువంటి మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి గ్వాలియర్లో తొలి కేసు అనేటువంటి నమోదు కావడం జరిగింది. అది గుర్తుంచుకుని చట్టాల్లో భాగంగా ఫస్ట్ కేసు నమోదైనటువంటి రాష్ట్రం ఏదైనా అడగవచ్చు. సో అది వచ్చేసి మనకి ఏంటంటే మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి గ్వాలియర్లో ద్విచక్ర వాహనం దొంగతనానికి సంబంధించి మొదటి కేసు నమోదైనట్లు తెలిపినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ప్రపంచంలో తొలి రాబందుల కన్ కన్జర్వేషన్ బ్రీడింగ్ సెంటర్ అంటూ చూడవచ్చు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి మహారాజ్గంజ్లో ఆసియన్ కింగ్ వల్చర్, వీటిని మనం వాటి యొక్క పేరు అవి రాబందుని అట్లా పిలుస్తారు. సో ఆ జాతులకు సంబంధించినటువంటి జనాభాను మెరుగుపరచడం కోసం ప్రపంచంలోనే తొలి సంరక్ష అదేవిధంగా సంతానోత్పత్తి కేంద్రాన్ని యూపీ ప్రభుత్వం ఏర్పాటు చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఈ ఈ కేంద్రానికి వాళ్ళు పెట్టినటువంటి నేమ్ కనుక చూసినట్లయితే Jatayu conservation and breeding centre అని పేరు పెట్టారంట. ఈ పేరు కూడా గుర్తుంచుకోండి, జటాయు అని చెప్పేసి. సో ఇక్కడ రాబందులపై నిరంతరం పర్యవేక్షణ అంటే ఉంటుందంట. సో ఈ కేంద్రంలో ఒక శాస్త్రీయ అధికారితో పాటు జీవ శాస్త్రవేత్త కూడా ఉంటారు. సో భారతదేశంలో కనుగొన్నటువంటి తొమ్మిది రాబందుల్లో ఇది ఒకటి. సో దీన్ని ఆసియన్ కింగ్ వల్చర్ లేదా పాండిచ్చేరి వల్చర్ అని చెప్పేసి కూడా పిలుస్తారట. సో ఈ ఆసియన్ కింగ్ వల్చర్ను రెడ్ హెడ్ వల్చర్ అని కూడా పిలుస్తారు. ఇక్కడ మనం చూడవచ్చు దీని యొక్క హెడ్ అనేది ఇట్లా రెడ్ కలర్లో ఉంటుంది కనుక సో ఈ నేమ్తో కూడా పిలుస్తారని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇది ఎక్కడ వచ్చింది అనేది ఇంపార్టెంట్, ఎక్కడ ఏర్పాటు చేశారనేది ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ విషయం అయితే ఇక్కడ సంజనా ఠాగూర్కు కామన్వెల్త్ బహుమతి మనం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా చూసాం, ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి, డైరెక్ట్ అడుగుతారు. అదేవిధంగా అరుంధతి రాయ్ కూడా మనకు ఈ పిన్ పింటర్ పురస్కారం రావడం జరిగింది. ఈ రెండింటిని మనం గతంలో ఆల్రెడీ టూ డేస్ బ్యాక్ కూడా చూసాం, వాటిని గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే రూపాయలు రెండు వందలతో అంతరిక్ష యానం అంటూ చూడవచ్చు. భారతీయులకు యుఎస్ స్పేస్ ఏజెన్సీ ఆఫర్ అంటూ ఒక ఆర్టికల్ ఇక్కడ రావడం జరిగింది. కేవలం రెండు వందల రూపాయలు చెల్లించి పేరు రిజిస్ట్రేషన్ చేసుకోవడం ద్వారా అంతరిక్షంలో అడుగుపెట్టేటువంటి అవకాశం పొందవచ్చు. రాకేష్ శర్మ తర్వాత అంతరిక్షంలోకి వెళ్ళిన రెండో భారతీయుడిగా చరిత్ర సృష్టించవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇది నిజం అంటూ కూడా ఇవ్వడం జరిగింది. అమెరికాకు చెందినటువంటి అంతరిక్ష అన్వేషణ పరిశోధన ఏజెన్సీ సెరా భారతీయులకు అద్భుతమైనటువంటి ఆఫర్ ప్రకటించింది. సో వివిధ దేశాలకు చెందినటువంటి ఆరుగురు పౌరులను వ్యోమగాములుగా తీర్చిదిద్ది అంతరిక్షంలో పంపే అంతరిక్షంలోకి పంపేందుకు ఈ సెరా అనేటువంటి మానవ సహిత స్పేస్ ఫ్లైట్ ప్రోగ్రామ్ను చేపట్టింది. సో బ్లూ ఆరిజిన్ కంపెనీ తయారు చేసినటువంటి న్యూ షెఫర్డ్ రాకెట్ ద్వారా వ్యోమగాముల్ని అంతరిక్షంలోకి పంపనుందంట. సో ఇందుకు సంబంధించి వ్యోమగాముల ఎంపిక మొదలైంది. సో భారత పౌర పౌరసత్వం ఉన్న పౌరులు ఎవరైనా దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా వీళ్ళిచ్చారు. సో ఆ దానిలో భాగంగా ఈ రిజిస్ట్రేషన్ సంబంధించి రెండు వందల రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. అనంతరం ఈ పబ్లిక్ ఓటింగ్ అదేవిధంగా మూడు దశల్లో ఎలిమినేషన్తో భారత ప్రతినిధిగా ఒకరిని వ్యోమగాములుగా ఎంపిక చేస్తారంట. వారికి తర్వాత శిక్షణ ఇచ్చి సో పంపించడం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఇటువంటి ఆఫర్ ఇటీవల ఏ దేశం ప్రకటించింది అనవచ్చు, అమెరికా అని చెప్పేసి గుర్తుంచుకోండి, యూఎస్ సంబంధించినటువంటి నాసా. ఇక నెక్స్ట్ విషయం అయితే మహారాష్ట్ర తొలి మహిళా సీఎస్గా సుజాత సౌనిక్ అని చెప్పేసి ఇక్కడ జరగవచ్చు. సో మనకు మహారాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా సుజాత సుజాత సౌనిక్ ఆదివారం బాధ్యతలు స్వీకరించారు. దీంతో అరవై నాలుగేళ్ల రాష్ట్ర చరిత్రలో ఈ ఈ పదవిని చేపట్టినటువంటి తొలి మహిళగా ఆమె రికార్డు సృష్టించారు. సో సిఎస్ నితిన్ కరీర్ పదవి విరమణ చేయడంతో ఆ ప్లేస్లోకి ఈమెను తీసుకోవడం జరిగిందన్నమాట. మహారాష్ట్రకు సంబంధించినటువంటి తొలి రాష్ట్ర మహిళా సీఎస్గా అయితే ఈమె నియామకం కావడం జరిగింది, గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే ఆకాశంలో పేలిపోయినటువంటి చైనా రాకెట్ అంటూ మరొక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. సో మనకు చైనాలో ఓ ప్రైవేట్ కంపెనీకి చెందినటువంటి స్పేస్ రాకెట్ ప్రయోగ సమయంలో హఠాత్తుగా లాంచ్ ప్యాడ్ను వీడి ఆకాశంలోకి దూసుకెళ్లింది. అనంతరం అది వెంటనే ఆకాశంలో పేలిపోయినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే దీని పేరు ఏంటి అని చెప్పేసి అడగవచ్చు. సో టియాగాంగ్ త్రీ అనేటువంటి రాకెట్ ప్రయోగంలో సో ఇటువంటి అనూహ్య పరిణామాలు జరిగినట్టుగా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇది చైనాకు సంబంధించినటువంటి ఒక ప్రైవేట్ రాకెట్ అని చెప్పేసి గుర్తుంచుకుంటారు, మనకు నేరుగా ఆడడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్ వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, చాలా తక్కువ ప్రైస్లోనే మంచి కంటెంట్ అయితే అందించడం జరుగుతుంది. ముఖ్యంగా గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు సీరియస్గా ప్రిపేర్ కాండి, డైవర్ట్ కాకండి. మీ యొక్క ఏదైతే సబ్జెక్ట్ ఉంటుందో దానిపైన ఫోకస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. So thanks for watching, thank you everyone.